ఒక మంచి లిరిక్స్ రైటర్ ఇలా చేసి ఉంటే చాలా బాధ అవుతుంది చంద్రబోస్ గారు చేసిన తప్పుని తెలుసుకోవాలంటే కింద లైక్ బటన్ లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక వీడియోలోకి ఎంటర్ అయిపోదాం చంద్రబోస్ గారు ఎవరినో ఎ లిరిక్స్ సో ఆయన రెస్పాన్సిబిలిటీ లిరిక్స్ తప్పులుంటే ఆయన చెప్పాలి సో నన్ను ఫస్ట్ టూ ఎపిసోడ్స్ బాగా మెచ్చుకున్నారు ఇలాగా ప్రతి నోట్ గాని భావం గానీ అసలు వదలకుండా పాడతా అని కూడా చెప్పారు నాకు అయితే రాముడు రౌండ్లో వీళ్ళందరు ట్రూ కలర్స్ అన్నీ బయటపడ్డాయి ఫస్ట్ సునీత గారికి నేను చెప్పినట్టు మైంట్లో మాట్లాడేశారు ఇన్నియర్స్ ఉన్నాయని నాకు తెలియక అండ్ చంద్రబోస్ గారు లో నాకు ఒక్క మిస్టేక్ కూడా నేను ఛాన్స్ ఇవ్వలేదు అని చెప్పడానికి సో దానిలో చెప్పలేక ఆదృత లేదు అని ఒక కామెంట్ ఇచ్చారు అది ఇంకేం లేదు మెయిల్ సాంగ్ సేమ్ ఇంపాక్ట్ ఒక ఫీమేల్ వాయిస్ నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు సో అంతరామం మేము మెయిల్ సాంగ్ సో ఇంకా లిరిక్స్లో చెప్పలేక ఎందుకు ఇంకా క్రియేట్ చేసుకుని చెప్పడం నాకు అర్థం కాలేదు ఒక అదే రౌండ్లో ఒక అమ్మే లిరిక్స్ మర్చిపోయింది రాముడి పాటలో అది మాత్రం ఆయన మెన్షన్ చేయలేదు బీయింగ్ ఎ లిరిసిస్ట్ అండ్ రెస్పాన్సిబిలిటీ అన్ని కూడా ఆయన చెప్పలేదు ఆ రౌండ్లో లిరిక్స్ మర్చిపోయింది చెప్పలేదు ఇంకా మమ్మల్ని ఏడిపించేసావు అది ఇది అని చెప్పింది చాలా మంది చేతిలో రాసుకొని వచ్చారు అది కూడా ఆయన చెప్పలేదు అది కూడా కౌంట్ చేయలేదు కానీ నాకు మాత్రం లేని నెగిటివ్ పాయింట్స్ అని ఆయనకు అవసరం లేని నెగిటివ్ పాయింట్స్ అన్ని కూడా చెప్పారు లిరిక్స్ మాత్రం నేను ఇప్పటివరకు ఆయనకు ఒక్క ఛాన్స్ కూడా ఇవ్వలేదు సాంగ్స్ లో ఐ నెవర్ మేడ్ మిస్టేక్ లిరిక్స్ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే అస్సలు చేయలేదు మీరే చూడండి మీకే అర్థమవుతుంది సో ఇది కూడా మేము న్యాయం అనిపిస్తుందా దీని మీద ఒక డీటెయిల్ వీడియో కావాలంటే కింద కామెంట్ సెక్షన్ లో ఎస్ అని పెట్టండి అదే విధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసుకోండి అప్డేట్స్ చేసుకోవడానికి చేయండి